అన్నం గారే ఆవు పెట్టి చేస్తాను ఇదేమో ఆ నేనే చేస్తానమ్మా ఇది బియ్యం ఒక రైస్ లో అమ్మ అమ్మా పెద్దాను ఎంటారా తింద చూసుకోండి తిడుతూ పెడతారమ్మా తిండి తినకే తినకపోయినా ఒకటి పౌరిష్టంగా దచ్చేదాకా బతక సగం వదిలేసి సగం కూచోటం కాదు ఎన్నెల నుంచి పద్దెనిమిది ఏళ్ళ పట్టుకున్న వండి చేసుకొని వస్తాను ఆవు పెట్టి అన్ని చేసి కలపాలి కదా చింతపండు ఉడకబెట్టి ఇవన్నీ నా పని అమ్మాయి లేదు అన్ని పనులు నేనే చేసుకోవాలి డెబ్బై ఎనిమిది మా మదర్కి తొంభై ఎనిమిది మా మదర్ ఉన్నారు మా బాదర్ ఉన్నారు మీకు బాగుండదు టేస్ట్ ఉండదు మీకు కేజీ అరవై పెట్టి కొనేసి వండుతాను వాళ్ళు తినాలి ఇంత తిన్నా చాలా చాలా సంతోషం చట్ట తగిలేదు తక్కువ నా కాలమే నేను నిలబడి నా ఒపీనియన్ అది మీ అలా బతుకుతే నేను చివరి దాకా ఇది ఎంవిపి రైతు బజార్ అండి